ఇరవై వేల రూపాయలలోపు ప్రొజెక్టర్ చూస్తున్నారా? ఒక్క నిమిషం ఆగి ఈ ప్రొజెక్టర్ చూసి వెళ్ళండి. లుమియో టీవీస్ వీళ్ళకి మంచి సక్సెస్ అయ్యాయి. ఇప్పుడు వీళ్ళు ప్రొజెక్టర్ మార్కెట్లోకి అడుగు పెట్టారు. రెండు ప్రొజెక్టర్ని మార్కెట్లోకి తీసుకొచ్చారు. ఒకటి లుమియో ఆర్క్ ఫైవ్, రెండోది లుమియో ఆర్క్ సెవెన్. ఇప్పుడు మన దగ్గర లుమియో ఆర్క్ ఫైవ్ ఉంది. దీని బాక్స్ లో అన్ని కంటెంట్స్ అయితే ఇస్తున్నారు. డిజైన్ చూడడానికి చాలా బాగుంది. పైన మీకు పవర్ బటన్ అయితే ఇచ్చారు. కింద మీకు ఒక స్టాండ్ ఇచ్చారు. దాంతో పాటు ఇక్కడ నుంచి మీరు ట్రైపాడ్ కనెక్ట్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కొన్ని ఫ్యాన్స్ అయితే ఇచ్చారు. జనరల్ గా బడ్జెట్ ప్రొజెక్టర్ కి మనం ఫైర్ టీవీ స్టిక్ ని కనెక్ట్ చేసుకొని ఓటీటీ యాప్స్ చూడాల్సి వచ్చేది. కాకపోతే ఈ ప్రొజెక్టర్ మీకు గూగుల్ టీవీ ఓఎస్ తో వస్తుంది. అన్ని ఓటీటీ యాప్స్ ని ఈ ప్రొజెక్టర్ లో మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈవెన్ నెట్ఫ్లిక్స్ సర్టిఫికేషన్ కూడా ఈ ప్రొజెక్టర్ పొందింది. నెట్ఫ్లిక్స్ మూవీస్ ఈ ప్రొజెక్టర్ లో మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్రొజెక్టర్ మీకు ఆటోమేటిక్ గా పిక్చర్ ని అయితే అడ్జస్ట్ చేసుకుంటుంది. ఈ ప్రొజెక్టర్ ని ఆఫ్ చేసుకొని ప్రొజెక్టర్ ని మొబైల్ కి కనెక్ట్ చేసుకొని ప్రొజెక్టర్ ని మనం బ్లూటూత్ స్పీకర్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఈ మొబైల్ ని ప్రొజెక్టర్ తో కనెక్ట్ చేసుకొని స్క్రీన్ క్యాస్ట్ చేసుకొని మొబైల్ లో కంటెంట్ ని మనం ప్రొజెక్టర్ లో ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్రొజెక్టర్ చాలా ఫాస్ట్ ఉంది. మీడియాటెక్ ప్రాసెసర్ ని అయితే యూజ్ చేశారు. హండ్రెడ్ ఇంచ్ వరకు దీన్ని మీరు ప్రొజెక్ట్ చేసుకోవచ్చు. పిక్చర్ క్వాలిటీ బాగుంది. టెన్ ఎయిటీపీలో కంటెంట్ ప్లే అవుతుంది. ఈ ప్రొజెక్టర్ మీకు two hundred ANSI lumens brightness తో వస్తుంది. ఈ ప్రొజెక్టర్ మీకు ఓన్లీ డార్క్ రూమ్ లో చూసుకోవడానికి పనికి వస్తుంది. అట్లీస్ట్ వీళ్ళు four hundred ANSI lumens brightness ఇచ్చినా బాగుండేది. ఈ ప్రొజెక్టర్ ఫైవ్ what speaker తో వస్తుంది. అట్లీస్ట్ టెన్ what గానీ ఫిఫ్టీన్ what గానీ ఇచ్చుంటే బాగుండేది. కొన్ని కొన్ని మూవీస్ సాంగ్స్ బాగానే వినిపిస్తున్నాయి. కొన్ని అయితే అసలు సౌండే రావట్లేదు. మీకు ఇంకా బెటర్ సౌండ్ క్వాలిటీ కావాలి అంటే బ్యాక్ సైడ్ హెచ్డిఎంఐ పోర్ట్ తో ఎక్స్టర్నల్ సౌండ్ బార్స్ ని కనెక్ట్ చేసుకొని మంచి మ్యూజిక్ ని అయితే మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఈ ప్రొజెక్టర్ ప్రైస్ వచ్చేసరికి ఇరవై వేల రూపాయలు పెట్టారు. ఆఫర్స్ అన్ని కలుపుకొని పదిహేడు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. దీని లింక్ కావాలంటే బయోలో ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. అమెజాన్ లో ఈ ప్రొజెక్టర్ సేల్కి అయితే వస్తుంది.